హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ముందుగా మన వీడియోనైతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తే గనక. అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే అండి, ప్రాన్స్ పికిల్. చాలా మందికి ఇష్టం కదా, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి ప్రాన్స్. అలాగే చూడండి, నరం ఉంటుంది కదా, పేగు అంటారు కదా, అదైతే తీసేసుకున్నాం. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. అది కానీ ఉంటే కనుక మనకి నోట్లోకి ఇసుక మట్టి కింద అనిపిస్తుందండి, తినడానికి చాలా చిరాగ్గా ఉంటుంది. మెయిన్ ప్రాన్స్ వండేటప్పుడు మట్టికి కర్రీ అయినా సరే, ఏదైనా సరే, ఏ రెసిపీ చేసినా కానీ ప్రాన్స్ని శుభ్రంగా అయితే కడుక్కోవాలి. అలాగే నేనైతే శుభ్రంగా వాటిని కడుక్కున్నానండి. కడుక్కుని పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా 2 టైమ్స్ అయితే కడుక్కున్నా. అలాగే అంత శుభ్రం చేసాక మళ్ళీ ఏం చేశానంటే పసుపు ఉప్పు వేసి శుభ్రంగా మొత్తం రొయ్యలంతా పట్టేలా కలుపుకుని ఉంచానండి. ఉంచి హాఫ్ అన్ అవర్ అయితే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టాలి. అప్పుడు దానికి ఉన్న నీచు వాసన ఏదైతే ఉందో ఆ నీచు వాసన పూర్తిగా తొలగిపోయి మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. నీసు వాసన ఉంటే తినలేం కదండి, అసలు బాగుండదు. స్మెల్ వచ్చేటప్పటికి మనకి ఇది తిందాము అనేటప్పటికి ఆ నీసు స్మెల్కి తినబుద్ధి అవ్వదు. అదే నీసు స్మెల్ లేకుండా ఉంటే గనక మనకి ఎంతైనా తినేస్తారు ఎవరైనా సరే. ఎంత నీసు తినలేని వాళ్ళు కూడా నీసు స్మెల్ లేకుండా ఉంటే మట్టికి చాలా ఇష్టంగా తింటారు. అందుకు నేనైతే ఉప్పు పసుపు వేసి కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. అలాగే మసాలా దినుసులు ఏమైతే ఉన్నాయో చూడండి, చాలా ఈజీ అండి. లవమగ్గలు తీసుకున్నా, యాలక్కాయలు తీసుకున్నా, అలాగే దాచిన చెక్క. చాలా తక్కువ తక్కువ తీసుకోవాలి మసాలా అనేటప్పటికి, ఎక్కువ తీసుకోకూడదు. నేను ఒక 8 లవమగ్గలు, అలాగే యాలక్కాయలు ఓ 3, ఓ చిన్న దాచిన చెక్క, ఇంతే చాలండి. ఎక్కువ తీసుకుని మనం ఆ పికిలేసుకుని తిన్నాక కడుపు మంట, గుండెల్లో మంట, గ్యాస్ట్రిక్ ఏమీ రావు. ఎంత శుభ్రంగా తినొచ్చంటే మీరు ఇంత తక్కువ మసాలా వేసుకుంటే మసాలా దినుసులు అయితే ఇవేనండి, చాలా తక్కువ.
ఎంతైనా సరే తినొచ్చు.
అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోవచ్చండి. ఒక స్పూన్డు. మీకు ఇంతకీ ఇంకా ఎక్కువ అల్లం ఫ్లేవరు ఎల్లుల్లిపాయ కావాలి, ఎక్కువ ఇష్టంగా తింటాము మసాలా అంటే కనుక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. అలాగే ధనియాలండి, ధనియాలు కూడా వేసుకోవాలి. ఎలాగంటే మనకి గ్రేవీ ఎక్కువ ఉండాలనుకో మనం ఒక టీ గ్లాసు బుల్లి గ్లాసు వేసుకోవచ్చండి, తప్పులేదు. ఎందుకంటే మన గ్రేవీ ఎక్కువ ఉంటుంది ఆ పచ్చడి, లేకపోతే ఓన్లీ ప్రాన్సే ఉంటాయి మనకి, ఆ ఓట కలుపుకుందాం అనేటప్పుడు ఉండదు. నేను 2 స్పూన్స్ మీకు చూపిస్తున్నాను కానీ మీరు ఇంకా ఒక బుల్లి గ్లాసుడు ధనియాలు వేసుకున్నా తప్పు లేదండి, పెద్ద మసాలా కాదు కదా ఇది. చక్కగా మీరు ఒక బుల్లి గ్లాసుడు వేసుకున్నారంటే టీ గ్లాసు చాలా చక్కగా మనకి ప్రాన్స్ ఉంటాయి, చక్కగా గ్రేవీ కూడా ఉంటుందండి. కంపల్సరీ ధనియాలు అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. మసాలా దినుసులు అయితే నేను చెప్పినట్టు తక్కువే వేసుకోండి. ఇంకా కడుపు మంట కట్టా కూడా ఉండదు చక్కగా. అంతే, ఇట్లా దోరగా వేపేసుకోండి. అలాగే మనం ఒక బాణీలోని చక్కగా నూనె వేసుకున్నాము. వేసుకుని ఇందాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఆ ప్రాన్స్ని తీసుకుని మొత్తం ఇంగోండి ప్రతీది మొత్తం ఉంటుంది కదా, మనం పసుపు ఉప్పు వేసుకున్న అదంతా జ్యూస్ తీసేసి ఇలా మనం ఆ బాణీలో శుభ్రంగా వేపుకుంటున్నాం. వేపుకుని వదిలేయకూడదండి. నీళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి మనం వేరే పని చేసుకుందామని వెళ్ళిపోయి మర్చిపోయామంటే అడుగు కట్టేస్తుంది. అలా అడుగు కట్టకుండా చక్కగానే అటు ఇటు మధ్య మధ్యన తిప్పుతూ అలాగ తిప్పుతూ ఉంటే చక్కగా అవన్నీ చక్కగా సమానంగా ఏగుతాయి. మంచిగానే నీరంతా లాక్కుని ఇంగో చూడండి ఇలా అవుతుంది మొత్తానికి. చూడ్డానికి చూడండి మొత్తం వాటర్ అంతా తీసేసుకుని నూనె అయితే పైకి వచ్చింది కదా. మనం ఇంగోండి ఈ రకంగా వేపుకుంటే చాలు. మరీ బాగా వేపేసుకుంటే ఏమవుతుందంటే ప్రాన్స్ అయితే గట్టి పడిపోతాయి, తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే చూడండి అదే ప్రాన్స్ వేపేసుకున్న అదే బాణీలోని ఈ ప్రాన్స్ పక్కన పెట్టేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాం కదా, ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని అది కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్లు వేపుకుని దాంట్లోనే కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా వేసుకుని ఆ రెండు కూడా వేగేలా చూసుకోవాలండి. బాగా ఈ రెండు కూడా బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్లు చేయాలి. అలాగే మనకి తగినంత కారం, మన ఇంట్లో వాళ్ళు కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం వేసుకోవాలి. అలాగే ఇందాక మనం వేపుకుని పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని మిక్సీ పౌడర్ కింద చేసుకుని ఇదిగో చూడండి, ఇది మసాలా వేసినప్పుడు మట్టికి గ్యాస్ ఆఫ్ చేసుకుని మసాలా వేసుకోవాలి. ఎందుకంటే పచ్చడి కలర్ ఒకటి మారిపోతుంది. అలా మారకుండా చక్కగా మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక 2 తిప్పులు అయితే మనం అట్లని ప్రాన్స్ని అటు ఇటు తిప్పుకుని చల్లారేక 2 నిమ్మకాయలు వేసుకుంటే సూపర్ అదిరిపోతుంది. 2 నిమ్మకాయలు అయితే సరిపోతాయండి, అంతకన్నా ఎక్కువైనా పులుపు ఎక్కువైపోతుంది. ఇదైతే నేను సమానంగా బాగుందండి, చాలా టేస్టీగా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్. కంపల్సరీ నేను చెప్పినట్టు క్వాంటిటీలో చేసుకుంటే మీ పికిల్ అయితే అదిరిపోతుంది. ఇలాగే చేసుకుంటూ ఉండండి. మీరు ఒక్కసారి చేశారంటే ప్రతిసారి మీ పిల్లలు అడుగుతూనే ఉంటారు. మీరు కంపల్సరీ ఇదే క్వాంటిటీలో ఇలా చేసుకుని ప్రతిసారి మీరు తింటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.